అధికారం పోయాక వినోద్ కుమార్ ఇప్పుడు సుద్దపూసలా మాట్లాడుతున్నాడని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం కథలాపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ విప్ మాట్లాడుతూ బీఆర్ఎస్ నేత వినోద్రావు పార్టీ ఫిరాయింపులపై నంగనాచి కబుర్లు చెబుతున్నారని అన్నారు. పదేళ్ల పాటు కేసీఆర్ విచ్చలవిడిగా ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టినప్పుడు వినోద్రావుకు కనిపించలేదా అని ప్రశ్నించారు. కేసీఆర్ కు సన్నిహితుడైన వినోద్రావుకు పార్టీ ఫిరాయింపులు రాజ్యాంగ వ్యతిరేకమని అప్పుడు తెలియదా? అప్పుడు కేసీఆర్ కు ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు. అనర్హత పిటిషన్ల పైన త్వరగా నిర్ణయం తీసుకోవాలని గత స్పీకర్లు మధుసూదనాచారి, పోచారం శ్రీనివాసరెడ్డికి వినోద్రావు ఎందుకు సలహా ఇవ్వలేదన్నారు. ఐదేళ్ల పాటు అనర్హత పిటిషన్లపై స్పీకర్లు తేల్చకపోతే ఆయన కనీసం ఒక్క మాటైనా ఎందుకు మాట్లాడలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చుతామని బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలను వినోద్రావు ఎందుకు ఖండించలేదని, కేటీఆర్, కడియం శ్రీహరి లాంటి వారు నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటే ఏం చేశారని, లోపల కుట్రలు చేస్తూ బయటకు వినోద్రావు సుద్దపూస కబుర్లు చెబుతున్నాడని, బీజేపీ బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వం పైన కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. గతంలో కేటీఆర్, హరీష్ రావు మాదిరి ఎమ్మెల్యేల ఇళ్లకు వెళ్లి మేం ప్రలోభ పెట్టడం లేదని, కేసీఆర్ నాయకత్వంలోని పనిచేయడం ఇష్టం లేకనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా వైపు చూస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ కథ ముగిసిందని వారికి అర్థమైందని, ఎంపీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కనిపించదని, కరీంనగర్లో ప్రజాబలంతో గెలవలేమని వినోద్రావు డబ్బు సంచులు దింపారని, డబ్బులు పట్టుబడటంతో తనకు సంబంధం లేదని బుకాయిస్తున్నాడని, ప్రతిమ మల్టీప్లెక్స్ లో దొరికినటువంటి డబ్బుతో తనకు సంబంధం లేదని vemulawada రాజన్న చెంత ప్రమాణం చేయాలన్నారు. వినోద్రావు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కరీంనగర్ ఎంపీ స్థానంలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని అన్నారు.
మాజీ పార్లమెంట్ సభ్యుడు, మాజీ ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షుడు, గతంలో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని కొనుగోలు చేసుకొని కాంగ్రెస్ పార్టీని కూడా విలీనం చేసుకున్న సందర్భంలో గుర్తుకురాని శుద్ధపూసలు ఈరోజు నిన్నటి రోజు తెలంగాణ భవన్లో మాట్లాడుతూ దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన వైనాన్ని తప్పుపడుతూ సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి వినోదరావు గారిని ఒకటే సూటిగా అడుగుతున్నాం. రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇరవై మూడు మంది ప్రతిపక్ష శాసనసభ్యులు తీసుకున్నప్పుడు ఎందుకు మీరు కల్వకుంట్ల కుటుంబానికి లేదంటే బావ బామర్దులకు సలహాలు ఇవ్వలేదు, ఇది తప్పు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు తప్పని గగ్గోలు పడుతున్నారు మీరు. ఆనాడు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని ఏకంగా మీ మంత్రివర్గం తీసుకున్నప్పుడు మీకు తప్పనిపించలేదా అంటున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపక్ష నాయకుడిగా ఓ దళిత నాయకుడు భట్టి విక్రమార్క ఉంటే వారిని ప్రతిపక్ష నేతగా కూడా ఉంచకుండా శాసనసభ్యుల్ని కాంగ్రెస్ పార్టీ వారిని విలీనం చేసుకున్నటువంటి చరిత్ర ఆనాడు మీకు తప్పు అనిపించలేదు. మీ కల్వకుంట్ల కుటుంబం తప్పు చేస్తుందని చెప్పని ఆ రోజు ఎందుకు ఈ శుద్ధ పూస మాటలు మాట్లాడలేదని చెప్పి వినోదరావు గారిని అడుగుతా ఉన్నా. ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన సబితా ఇంద్రారెడ్డి గారిని ఏకంగా బీఆర్ఎస్ కలుపుకొని మంత్రి పదవి ఇచ్చింది మీరు కాదని అడుగుతున్నా. మొత్తం రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో రాజకీయ పునరేకరణ కోసం బంగారు తెలంగాణ కోసము తీసుకుంటున్నామని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఎనభై సీట్లకు పైగా గెలిచినా అసలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు ఉండొద్దని చెప్పని మళ్ళీ పదహారు మంది ఎంపీలు కలిపితే ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మీరు రెండు ప్రభుత్వాలు పదవి మార్చుకున్నారు. అందుకే ప్రజలు ఈసారి ఎన్నికల్లో మీకు ముప్పై తొమ్మిది సీట్లకే కట్టుబెట్టారు. మీరు ఈ రెండు ప్రభుత్వాలు ఏర్పరిచినప్పుడు ఏదైతే ఒకసారి ఇరవై మూడు ఒకసారి పదహారు కలిపితే ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మీరు బీఆర్ఎస్ పార్టీలకు నయాన్నో భయాన్నో బెదిరించి లేదా వాళ్ళ ఇళ్లకు పోయి బేరసారాలు చేసి ఈరోజు మీకు ఈ ప్రజలు ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితం చేశారు. ఈరోజు మేము ఎవరి ఇళ్లకు పోలేం. వంద రోజులు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులకు సైతం, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు సైతం అపాయింట్మెంట్ ఇచ్చి వారి అడిగిన సమస్యలు పరిష్కారం చేశారు. ఈ వంద రోజుల్లో రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు పెట్టినాం. ఒక్క రోజన్నా మీ నాయకుడు, మీ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వచ్చి ప్రజల గురించి, ప్రజల సమస్యలపై మాట్లాడిండా? మనోధైర్యం కోల్పోయిన కేసీఆర్ చూసిన తర్వాత ఎందుకుంటున్నా ఏమంటే నీ ఎమ్మెల్యేలు అంటున్నాం. ఓడిపోయినా ప్రజల పక్షాన్ని నిలబడతని చెప్పి నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యపై గలవెత్తితే మీ శాసనసభ్యులు నీపై ఒక నమ్మకం ఉంటుండే. ఎప్పుడైతే ఫామ్ హౌస్ కు ఇంటికే పరిమితమైనటువంటి వాళ్ళ నాయకుడి యొక్క వైఖరిని చూసి వారు ప్రజాసేవలో ముందుకు పోవాలంటే ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ సరైన వేదిక అని చెప్పని ఈరోజు వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు. సిట్టింగ్ ఎంపీలను కాపాడుకోలేకపోతున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోతున్నారు. ఓ మాజీ ముఖ్యమంత్రి హోదాలో, వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో బావబామరుదులు ఓ వైపు కేటీఆర్, హరీష్ పోతున్నా ఆయా నియోజకవర్గంలోని ఎంపీలు మీ ముఖం చాటేస్తున్నారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ముఖం చాటేస్తున్నారు, ఎంపీగా పోటీ చేయడానికి కోరు ముందుకు వస్తలేరు. ఈ ఫ్రస్ట్రేషన్లో వినోదరావు గారు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతున్నారు. ఈ శుద్ధ పూస మాటలు ఆనాడు ఎందుకు మాట్లాడలేమంటున్నాం, ఇది తప్పు అని ఎందుకు లేవంటున్నాం. ఈ రోజు రాజ్యాంగం పట్ల గొప్పలుగా మాట్లాడుతున్నాం. స్వతహా మీరు స్వతహాగా అడ్వకేట్, ఆనాడు ఎందుకు కేసీఆర్ కుటుంబాన్ని మీరు తప్పు పట్టలేదని అడుగుతా ఉన్నా. ఈరోజు మేము ఎవరిని కూడా ప్రలోభాలకు గురి చేస్తలేం. వారు మా ఈ రాష్ట్రంలో చేపడుతున్నటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించిన అమలు గాని, ప్రజా సంక్షేమ తీరు గాని, ఈరోజు ప్రగతి భవన్లోకి పేద ప్రజలు వస్తున్నారు, సచివాలయంలోకి ప్రతి ఒక్కరు వచ్చి తమ సమస్య పరిష్కారం చేసుకుంటారు. అసలు మీ కాలంలో ఎవరైనా సెక్రటరీ రానిచ్చిర్రా? ప్రగతి భవన్ రానిచ్చిర్రా? మీ మహమ్మద్ అలీ గారు ఏదైతే గౌరవ హోమ్ మినిస్టర్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వలేరు. గద్దరన్న వస్తే మూడు గంటలు ఎండలు కూర్చుని పెట్టారు. సచివాలయంలోకి సీతక్కస్తే రానిలేరు, రేవంత్ రెడ్డి గారు వస్తే రానిలేరు.